ప్రూనింగ్ చేసిన తర్వాత 4 అంగుళాల నుంచి 6 అంగుళాలు కొమ్మలు వదిలివేయడం జరిగింది. వాటి నుంచి కొత్త చిగురులు తొడిగాయి. అలాగే శ్రీగంధం చెట్టు పైన కూడా కొత్త చిగురులు వస్తున్నాయి. ఇప్పుడు ఈ చెట్టు అనేది ఎప్పుడైతే మనం మొదలకి కాకుండా కొంచెం వదిలి కట్ చేసామో ఈ చిగుర్ల వల్ల తిరిగి ఒత్తుగా ఆకులు వచ్చి స్టెమ్ అనేది లావు అవుతుంది. దీనివల్ల మనకి మొదలు కాండం ఎంత లావు ఉందో అదేవిధంగా చెట్టు తయారవుతుంది. చాలు ఈ చెట్టు ఈ కాండం ఈ విధంగా ఉండేలాగా తయారైతే 10 ఏళ్ళకి చక్కటి శ్రీగంధం తోట కోతకు వస్తుంది. ఓకే.